వచ్చేసారు.
మరే గోవిందో గోవిందా.
హైదరాబాద్ వెళ్ళి వచ్చింది.
మరే ఇంకా రాలేదని అడుగుతున్నాడు.
ఈ 4 రోజులు కుక్కపాట్లు పడ్డావు. గోవిందో లక్ష్మీ లక్ష్మి లక్ష్మి అదే లక్ష్మి ఒరేదేరా లక్ష్మో ఎందల్లే నాదో
గోవిందో గోవిందా. ఓయ్ లక్ష్మి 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 ఎదురా లక్ష్మి ఎందులేనాదో.
ఓరేదేరా లక్ష్మి ఎందల్లి నాది కాలకాడ లక్ష్మీరావు కనబడతా లేదు.
ఎదురా లక్ష్మి ఎందులేనాదో కాలగాల లక్ష్మిరా కనబడతా లేదు.
ఓ కాలకాడ లక్ష్మీరావు కనబడతా లేదు. అడవంట బాబయ్య స్వామి బయదెల్లు
కాలగాల లక్ష్మిరా కనబడతా లేదు. అడవట బాబయ్య స్వామి బయదెల్లు.
ఓ నడవంట బాబయ్య స్వామి బయదెల్లి చల్లగా బావికి సందరాడ్డాదు.
అడవట బాబయ్య స్వామి బయదెల్లు చల్లగా బావికి సందరాటాదు.
ఓ చల్లగా బావికి సందరాడ్డాది. ఊరుకోలు గుసి ఉరువు తెల్లారు.
చల్లగా బావికి సందరాటాదు. ఊరుగోలకు దేవల తెల్లారు.
ఊరుకోలు గుసి ఉరువు తెల్లారి కరుకోలు గుసి కరువు తెల్లారు.
అదే వరద ఊరగాలకు దేవల తెల్లారు. కాళిగోలకు దేకడు తెల్లారు.
ఓ శేషాద్రి పర్వతము పైకెళ్ళి రాడమ్మ పై మీద వస్త్రం ధరణందో వరిసేడు.
అదే వరద సదాద్రి పర్వతము పగలేడాడు పై మీద వస్త్రం బోధనందో పరుదు.
మహానుభావుడు మానవ రూపంలో శేషాద్రి పర్వతం వెళ్ళిపోయాడండి మహావిష్ణు.
అవునండి.
శేషాద్రి పర్వతాన ఒక పొన్న చెట్టు ఉంటమ్మా, పొన్న చెట్టు కాడ మహానుభావుడు నిద్రపోతా ఉన్నాడు.
ఆ ఆ ఆ
ఎప్పుడైతే నిద్రపోతున్నాడు, పొన్న చెట్టుకి గాంధర్వ పక్షులు గూళ్ళు కట్టేటండి.
అవునండి.
ఆయాకు ఈ ఆకు రాలుతా ఉంది.
ఆ రాలి.
ఆకు ఆకు రాలి తెల్లవాళ్ళు గాలి తుఫాను కింద తయారైంది.
అవును.
గాలి తుఫాను కింద తయారయ్యి మహానుభావుడికి ఒళ్ళల్లా పుట్టలు పోసినాయట.
ఆ ఆ అవును.
పుట్టలో కూర పుట్టలు పోసినాయి.
ఆ ఆ
కూర పుట్టలు పోసి భగవంతుడు పుట్టలో కొలువు తీరున్నాడట.
ఆ ఆ
ఈ పుట్టలో దేవుడు ఎట్టన్నాడా? పుట్టలో దేవుడా ఆయన లక్ష్యమంటున్నాడు నాయన.
పట్టాల దేవుడా నాయన లక్ష్మణున్నాడు నాయన.
పుట్టలో దేవుడా నాయన లక్ష్యమంటున్నాడు నాయన.
పట్టాల దేవుడా నాయన లక్ష్మణున్నాడు నాయన.
లక్ష్మన్న మాట ఎవరు ఆలకించారు? బ్రహ్మదేవుడు కొనుక్కున్నార్థమును.
బ్రహ్మదేవుడు కొడుకు నారదముని వారు. బ్రహ్మదేవుడు కొడుకు నారదముని వారు.
శ్రీలోక సంచారమే నాయన తిరుగుతానున్నాడు నాయన.
శ్రీరంగ సంచారమే నాయన తిరుగుతానున్నాడు నాయన.
శ్రీలోక సంచారమే నాయన చేతుతానున్నాడు నాయన.
శ్రీరంగ సంచారమే నాయన చేస్తుతా ఉన్నాడు నాయన.
మహానుభావుడు తిరుగుతా తిరుగుతా మహానుభావుడు బ్రహ్మపట్నం వచ్చాడటండి.
అవునండి.
బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, మునీశ్వరులు, ముక్కోటి మునీశ్వరులు అలా సభ తీర్చి కూర్చున్నారట.
ఆ ఆ ఆ ఆ అవును.
ఎప్పుడైతే కూర్చున్నారో బ్రహ్మదేవుడితో నారదుడు అంటున్నాడు, ఏమండి నాన్నగారు, ఇదిగో నా చేతులతో నేనే మా చిన్నమ్మ లక్ష్మీదేవిని, మా చిన్నాన్న మహావిష్ణువుని అలా భూలోకంలో దింపేస్తాను.
ఆ ఏమని? ఓయ్. ఆ ఆ ఆ అవును.
ఎవరో భృగు మహర్షి వచ్చి మా చిన్నాన్న ఒక వస్త్రం తలమెత్తన్నాడని మా చిన్నమ్మ లక్ష్మీదేవి కోపమించి కొల్లాపూర్ పట్టణం వెళ్ళి తపసు పట్టింది.
ఆ ఆ
మా చిన్నాన్న శేషాద్రి పడతాను పుట్ల పాలైపోయాడు.
అవును.
ఈ సమయం అందుని వెళితేనే మా చిన్నాన్న మనకు దక్కుతాడు, లేకపోతే దక్కడండి. ఆ మాట ఆలకించిన బ్రహ్మదేవుడు శంకరుడు తపస్సు బట్టి లక్ష్మీదేవి దగ్గరికి వెళ్తున్నారు.
ఓహో. ఎలాగా?
ఎలాగెళ్తున్నారా? ఒక సన్నపడి ముత్యాలు సాలు
ఎలాగండి? సన్నప్పుడు చాలా జారేసినట్ల,
సన్నపడి ముత్యాలు చాలు
సన్నప్పుడు చాలా జారేసినట్ల,
సన్నపడి ముత్యాలు చాలు గుప్పుడే ముత్యాలు గుదిగుచ్చినట్ట.
సన్నప్పుడు చాలా జారేసినట్ల, గొప్పడేమో చాలా వచ్చేటట్ల.
ఓ ముగ్గురు దేవతలు, ముగ్గురు దేవతలు, ఓ లక్ష్మి విన్నావు నీవు, ఓ విన్నావు నీవు, ఈ సమయమందో, ఓ ఈ సమయమందో, ఈ సమయమందో ఎల్లకపోతే నీ భర్త నీకు దక్కదు హోయమ్మా.
బయలుదేరారు బయలుదేరారు ఆదల సేవ. ఈ ఒక మాట, ఈ ఒక మాట, ఎల్లకపోతే ఎల్లకపోతే ఈ సమయమందు ఎల్లకపోతే నీ భర్తని గోదకడయమ్మ.
అలాగనగానే తపస్సులోంచి లక్ష్మీదేవి తుళ్ళు పడి పైకి లేచింది.
అవును.
ఏమండి, ఏ పూజ చేసినా, ఏ వ్రతము నోసినా నా భర్త గురించి, నా భర్త లేందే.
ఏమండి? ఏ రథము చేసినా, అవును, పిల్లల గురించే కదండి. నాకు ఈ రథం ఎందుకనండి?
అలాగని తపస్సులోంచి లక్ష్మి తుళ్ళు పడిలేసి ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు నాయన?
ఓ
అప్పుడు మహానుభావుడు పెద్దవాడు బ్రహ్మదేవుడు జాలి కనికరం గలవాడు మహానుభావుడు, నాయన అమ్మా లక్ష్మీదేవి, నీ అవతారంలో లక్ష్మీదేవి కింద ఉన్నావు. ఈ అవతారం సాలించి అచ్చంగా గొల్లవారి బామ కింద ఎత్తేవంటే మా తమ్ముడైన మహావిష్ణువు ఎలా దక్కించుకోవాలో మాకు బాగా తెలుసున్నా. ఆనాడు లక్ష్మీదేవి అవతారం విడిచిపెట్టి గొల్లబామ అవతారం ఎత్తుతుంది గోయిందో. ఈ మహాతల్లి నిలువుడు అర్థం కాడికి వెళ్ళి అలా ముస్తాబులవుతుంది గోయిందో. ఈ మహాతల్లి ఎలా ముస్తాబులవుతుందా?
ఎలాగా?
ముత్యమంతా పసుపు ముఖమెంత సాయ మా తల్లి లక్ష్మి ముస్తాబులవుతే.
ముత్యమంతా పదముఖమెంత దాయ ముస్తాబలవుతుంది ఆదల చేమ.
ముత్యమంతా పసుపు ముఖమెంత సాయ మా తల్లి లక్ష్మి ముస్తాబులవుతే.
ముత్యమంతా పదముఖమెంత దాయ మా తల్లి లక్ష్మి ముస్తాబలవుతాయి.
సన్నీలు దానాలు సక్కమగ చేస్తూ,
తల్లిలు తానములు దక్కముగ చేసు,
ఓ సన్నీలు దానాలు సక్కమగ చేస్తూ,
తల్లిలు తానములు దక్కముగ చేసు.
నున్నంగా తలదువ్వి నూనె ముడులేసు,
ముత్యమంతా పదముఖమెంత దాయ ముస్తాబలవుతుంది ఆదల చేమ.
కీళ్ళు బాబులు చేసు బేలు జడలేసు,
కీలు బాబిన చేసే బేల జడలేసు,
కీళ్ళు బాబులు చేసు బేలు జడలేసు,
కీలు బాబిన చేసే బేల జడలేసు.
జడపైన ముత్యాలు చల్లు దిగబోసు,
ముత్యమంతా పదముఖమెంత దాయ ముస్తాబలవుతుంది ఆదల సేవ.
ఓరందాల గట్టాల రైగ తొడిగిందో,
అందాల గద్దాల రవిక తొడిగిందు,
ఓరందాల గట్టాల రవిక తొడిగిందో,
అందాల గద్దాల రవిక తొడిగిందు.
మల్లె మొగ్గల చేర లక్ష్మి కట్టు,
ముత్యమంతా పదముఖమెంత దాయ ముస్తాబలవుతుంది ఆదల సేవ.
ఓ దాబైన చేతులకి దండగడియాలు,
దావేడ చేతులకు దండ కడియాలు,
ఓ దాబైన చేతులకి దండగడియాలు,
దావేడ చేతులకు దండ కడియాలు.
చేతులకు వీరగడియాలు.
ముచ్చమంతా ముదముఖమంతదాయ ముస్తాబురవుతుంది ఆదల సేవ.
అచ్చంగా గొల్లవారి బామల తయారైందటండి.
అవునండి.
పెద్దవాడు బ్రహ్మదేవుని ప్రార్థించింది, కామధేనువయ్యేడు.
అవునవును.
శంకరుని ప్రార్థించింది, దూరగా మారేడు.
దూడగా మారాడు.
ఆవుని దూడ దొరుకుని ఈ పసుపు లంకనే గ్రామంలోకి ఒక రామకులం ఉంటే రామకులం కాడ కడేసి ఆవుని దూడ పెడుతుంది పోయిందో.
కడేసి గోవిందో.
ఈ ఆవుని దూడ ఎలా తొలగొస్తుందా ఈ యొక్క లక్ష్మీదేవి?
ఎలాగా?
నాయన ముందరాయవో వెనకాల దూడంబు
ఓయ్. అవునండా.
ఆవుల్ని దూడల్ని తోలుకోతుందో.
మందారాయ వెనకాల దూడండా, ఆవల్లే దోడల్లే తోలకోతుందా.
ఆవుల్ని దూడల్ని తోలుకోతుందమ్ము.
అవునండా.
సవలాపుర సంతల్లో తిప్పుతున్నదు.
ఆవల్లే దోడల్లే తోలకోతుందండా, సోలాపురం ఎండల్లే తోలతోన్నదా.
ముందరాయవో వెనకాల దూడంబు
అవునండా.
ఎండే శంకరగడ్డే ఏకంగా
ముందరాయ వెనకాల దోడండా, ఎండి తెగలు కట్టి ఏకంగా మేప.
అవునండు. ఓ రెండు శంకరగడ్డే ఏకంగా మేపుకుని ఏ సవలాపుర సంతల్లో తిప్పుతున్నదమ్మా.
అవునండా. ఎండ జయంగా కట్టి ఏకంగా మేపిందా, సాలాపురం జెండల్లో తిప్పుతున్నదా.
అవునంటూ నాలుగిదుల సెంటర్లోని ఆ యొక్క లక్ష్మీదేవి ఆ ఆవుని దూడమ్ముతుంది పోయిందు.
గోవిందో
ఊహా ఊహా ఓ ఊహా ఓ అని కొడక మట్టి ఎలిగిపోద్ది, ముఖం కాలిపోద్ది తర్వాత. గోవిందు గొల్లవారి కావు గంగు
గోవిందో గోవిందో.
అయ్యనా సందమామ సందమామ రండమ్మ నా తల్లి ఆవుల జయము.
సందమామ సందమామ నన్నమ్మ తల్లి ఆవుల జయమ్మ.
సందమామ సందమామ నడుమోలే జల్ల.